జన్మదినాన అన్నదానం మంచి ఆలోచనని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షురాలు డాక్టర్ పైడి.సింధూర అన్నారు. నరసన్నపేట మండలం పిన్నింటిపేటకు చెందిన గుంతు.వనిత జన్మదినం సందర్భంగా నగరంలో నిస్సహాయులకు అన్న వితరణ కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా పేదలకు అన్న సమారాధన అందించి తదనంతరం డాక్టర్ పైడి.సింధూర మాట్లాడుతూ జన్మదినం రోజున పది మంది ఆకలి తీర్చడం హర్షణీయమని, లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేయటం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి పరోక్షంగా సహాయం అందించిన పొడుగు.చరణ్ కు, నేటి దాతలు గుంతు.లక్ష్మణ్, గుంతు.వనిత దంపతులకు అభినందనలు తెలిపారు. అనంతరం నగరంలో పలు ముఖ్య కూడలులో అభాగ్యులకు లయన్స్ క్లబ్ మార్కెటింగ్ చైర్పర్సన్ పొడుగు.చరణ్, ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్ ఆహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ కార్యదర్శి టెక్కం రామ్ గోపాల్, ఉపాధ్యక్షులు ఉర్లం శివతేజ, ప్రొఫెసర్ డాక్టర్ విష్ణుమూర్తి, నైట్ షెల్టర్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన స్థానిక దొంతి వీధిలో గల నైట్ షెల్టర్ హోమ్లో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య కారణం ఈ గుంతు.వనిత అనే ఒక ఆమె, పిన్నింటిపేట ఆవిడ. సో ఆవిడ బర్త్డే సెలబ్రేషన్ ని ఈరోజు వీళ్ళందరితో జరుపుకుందామని అనుకున్నారు. అందుకు వీళ్ళందరికీ కూడా ఈరోజు భోజనాలు పంపిణీ చేయడం అనేది జరిగింది. సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చాలా మంది ముందుకొచ్చి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళకి ఆదాయం అది ఉండదు కాబట్టి అట్లీస్ట్ మనం ఆ, ఖర్చు పెట్టేది పేదవారికి పనికొస్తే అది చాలా సంతృప్తినిస్తుంది, చాలా మంచి జరుగుతుంది. సో ఇలా చాలా మంది ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.